మాకు విలియం బ్రన్హాం ప్రవక్త, మాకు అపోస్తల బోధ ఉంది, మాకు పునాది వర్తమానం ఉంది, మేము ఇక్కడ ఆగిపోతాం, ఇక్కడికి రాలేము. ప్రకటన వద్దు, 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 వద్దు. ముద్రలు అసలే వద్దు. లోతైన విషయాలు ఎవరికి అర్థమవుతాయి? ముద్రలు ఇప్పబడి 61 సంవత్సరం అయింది. బలిసిన దూత వచ్చి 61 సంవత్సరం అయింది. ఇంకెప్పుడు అర్థమవుతుంది? ఇంకెప్పుడు బోధిస్తావు? ఇంకెప్పుడు సంఘం ఎత్తబడే విశ్వాసంలోకి వస్తుంది? ఇంకా టైం ఉంది, టైం ఉంది, టైం ఉంది. ప్రసంగి చెప్పాడు కదా, ప్రతిదానికి సమయం ఉంది. ఏంటి 61 సంవత్సరం వచ్చేసిన సమయం ఉందా? 61 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా సమయం ఉందా? కానీ ఒట్టి పెట్టుకుని సమయమే లేదు. కాలం ముగించబడి నిత్యత్వంలో కలిపోయే సమయంలో ఉన్నాం మనం. ఇంకెప్పుడు బోధిస్తాం సంఘానికి? వీడు బోధించడు, బోధించేవాడు బోధించనవుడు. బుద్ధి లేని కన్యక. క్లియర్ అయింది ఇప్పుడు? బుద్ధి లేని కన్యక ఎవరు?